పోలవరం నిర్వాసితులపై, అందున తూర్పుగోదావరి జిల్లాలో విలీనమైన నాలుగు మండలాలపై ప్రస్తుతం అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ గాని, ప్రతిపక్షంలో ఉన్న వైకాపా గాని ప్రత్యేక శ్రద్ధ పెట్టకపోగా చిన్నచూపు చూస్తున్నారన్న భావన స్థానిక ఓటర్లలో బలంగా నాటుకుపోయిందనడంలో ఎలాంటి సందేహం లేదు. దానికి ప్రధాన కారణం ఏ ఉద్దేశంతో అయితే విలీనం చేసుకున్నారో ఆ దిశగా అధికార పార్టీ అంటీ ముట్టనట్లు ఉండడం, బాధ్యత గల ప్రతిపక్షం కూడా పట్టించుకోకపోవడం పట్ల నిర్వాసితుల్లో నైరాశ్యం నెలకొందని చెప్పక తప్పదు. స్వార్థ రాజకీయాల కోసం విడగొట్టి విలీనం చేసుకున్నారని, అయితే నాటి నుండి నేటి వరకు తమ పరిస్థితి పెనం విరిగి రొట్టె పొయ్యిలో పడ్డట్టు తయారైందని ముంపు మండలాల ప్రజలు వాపోతున్న సంగతి తెలిసిందే. బహుళార్థ సాధక ప్రాజెక్టు కోసమని విలీనం చేసుకున్నారు. పోనీలే పరిహారాలైనా ఇస్తారనుకుంటే వాటికి నేటికి అతిగతి లేదు. అదీను ఇచ్చిన పరిహారాలు అరకొరగాను అన్యాయంగాను ఉన్నాయన్న ఆరోపణలు ఇప్పటికీ వినిపిస్తూనే ఉన్నాయి. కాగా ముంపు మండలాలను ఏపీలో విలీనం చేస్తేనే సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తానని అప్పట్లో స్పష్టం చేశారని పదే పదే ప్రస్తావిస్తూ పోలవరాన్ని సోమవారంగా మార్చుకున్నామని చెప్పే చంద్రబాబు ప్రాజెక్టు వేగంగా పూర్తి చేయాలని చూస్తున్నారే కానీ పూర్తి స్థాయిలో నిర్వాసితులకు న్యాయం చేయడంలో తీవ్ర జాప్యం చేశారనే విమర్శలు ఉన్నాయి. పోలవరం ముంపు ముద్ర వేసి తమను అగమ్య గోచరంలోకి నెట్టారని, ఫేజుల పేరుతో పరిహారాలు దాటవేస్తారేమోనన్న ఆందోళన స్థానికుల్లో వ్యక్తం అవుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. అలాగే ఈ అంశంలో టీడీపీ వైఫల్యాన్ని తమకు అనుకూలంగా మలుచుకున్న వైసీపీ నిర్వాసితులందరికీ న్యాయం చేస్తామని ప్రచారం చేసుకుంటోందని భావన ముంపు మండలాల ప్రజల్లో నెలకొంది. ఏమైనా పశ్చిమ గోదావరి జిల్లాతో పోలిస్తే తమ ప్రాంతంపై ప్రధాన పార్టీల వారు సవతి తల్లి ప్రేమ చూపుతున్నారంటూ తూర్పుగోదావరి జిల్లాలోని ముంపువాసులు పడుతున్న ఆవేదన కాదనలేనిదనేది సుస్పష్టం. ఇలా ఉంటే ఇప్పటి వరకు అధికార ప్రతిపక్షాలు పెద్దగా పట్టించుకోకపోయినా వామపక్షాలు మాత్రం ఈ విషయంలో ఉద్యమాలు నెరపాయన్నది నగ్న సత్యం. అయితే నిర్వాసితుల్లో నిర్లిప్తత ఉంటే పార్టీ ప్రచారాలు, నామినేషన్లప్పుడు పార్టీలను ప్రజలు ఎలా ఫాలో అవుతున్నారనే సందేహం మీకు రావచ్చునేమో. దానికి సమాధానం పెద్దగా వెతుక్కోవాల్సిన అవసరం లేదన్న విషయం అందరికీ తెలిసిందే. ఇలా ఉంటే తూర్పుగోదావరి జిల్లా ముంపు మండలాల పర్యటనలో భాగంగా రెండు వేల పదహారు ఏప్రిల్ పదమూడున మండల కేంద్రం చింతూరుకు వచ్చిన సీఎం చంద్రబాబు పోలవరం నిర్వాసితులకు పూర్తి న్యాయం చేస్తా, కొత్త చట్టం ప్రకారం ఉదారంగా ఆదుకుంటానంటూ ప్రకటించారు. అయితే ఆ దిశగా పూర్తిగా అడుగులు పడలేదనేది నిర్వాసితుల మనోగతంగా చెప్పవచ్చు. ఓకే, గతం గతః. ఇప్పటికైనా అధికారం నిలబెట్టుకోవాలనుకుంటున్న పార్టీ గాని, అధికారం కోసం తాపత్రయపడుతున్న పార్టీ గాని, రాజకీయాల్లో మార్పు రావాలి, ప్రజలు బాగుపడాలనే పార్టీ కానివ్వండి, ఎవరైనా ముంపు మండలాల్లో ప్రచారానికి వచ్చి గట్టి హామీ ఇస్తారేమోనని ఇక్కడి ప్రజలు ఎదురు చూస్తున్నారు. అయితే ఎన్నికల ప్రచార షెడ్యూల్తో బిజీగా ఉన్న పార్టీల అధినేతలు ముంపు మండలాల్లో ప్రచారానికి వస్తారా రారా అనేది చూడాల్సి ఉంది.
అలాగే చంద్రబాబు, చిన్నబాబులో ఎవరైనా ప్రచారానికి వస్తారా? అలాగే పాదయాత్రలప్పుడు రాలేకపోయిన జగన్ గాని ఆయన వదిలే బాణం గాని ప్రచారానికి వస్తారా అనేది తేలాల్సి ఉంది.